కల్వల గ్రామానికి చెందిన సంగి సందీప్ కుమార్తె శ్రద్ధ ఇటీవల ప్రమాదానికి గురికాక ఆపరేషన్ నిమిత్తం పాడి ఉదయానందరెడ్డి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. కల్వల గ్రామానికి చెందినటువంటి సంగి సందీప్ కుమార్తె శ్రద్ధ ఇటీవల ప్రమాదానికి గురికాగా డాక్టర్లు చిన్న వెముక విరిగిందని ఆపరేషన్ చేశారు. ఆపరేషన్కు పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుందని తెలియచేయగా గ్రామస్తులు యాప్ టీవీ అధినేత పాడి ఉదయానంద్ రెడ్డికి తెలియజేశారు. స్పందించినటువంటి ఉదయానంద్ రెడ్డి తన అనుచరుల ద్వారా ఇరవై వేల రూపాయలను ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ జెడ్పీటీసీ దాసరపు ప్రభాకర్, వెన్నంపల్లి నారాయణ, అమృత ప్రభాకర్, సమీన్ల చిట్టి, దాసరపు రాజు, మంతెన శ్రీధరు, తాళ్లపల్లి కుమారస్వామి, రాజశేఖర్, అశోక్, వంశీకృష్ణ, లోకేష్, కుమారస్వామి, ప్రభాకర్, మహేందరు, గట్టయ్య, హరీషు, మహేందర్, సమ్మయ్యతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
సాయిశ్రీ దంపతుల కుమార్తె శ్రద్ధ ఈ మధ్యకాలంలో పాపం అనారోగ్యానికి గురైంది. ఈ విషయాన్ని వీణవంక గ్రామానికి చెందినటువంటి ఎఫ్టీవీ సిఇఓ పాడి ఉదయనందన్ రెడ్డి గారి దగ్గరికి ఈ మధ్యకాలంలో కల్వల గ్రామానికి చెందినటువంటి ఈ సందీప్ వాళ్ళ స్నేహితులు వచ్చి, సార్ ఈ పరిస్థితి ఉన్నది, మా బిడ్డ అనారోగ్యంతో హాస్పిటల్లో పాలైంది, నాకు ఎన్ని పెట్టుకున్నా కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఉదయనందన్ రెడ్డి గారికి చేర చేరవేయడం జరిగింది. ఇందులో భాగంగా నేను ఏ రకంగానైతే అందరికీ సహాయం చేస్తున్నానో నా వంతు బాధ్యతగా కూడా సందీప్ నువ్వేమి అధైర్యపడకు, నా వంతు బాధ్యతగా కూడా నేను నీ బిడ్డ కొరకు నా వంతు బాధ్యతగా ఆర్థిక సాయం చేస్తా అని చెప్పడం జరిగింది. తదనంతరం మరి గ్రామం లోపల ఉండబడేటువంటి ఉదయన ఆదర్శ గ్రామదర్శిని ఆధ్వర్యం లోపల నడుస్తున్నటువంటి వాలంటీర్స్, సోషల్ మీడియా మిత్రులు, ఆయన అనుచరులు అందరూ కూడా వాళ్ళందరికీ వాళ్ళ మా అందరికి కూడా చెప్ప చెప్పడం జరిగింది. ఉదయనందన్ రెడ్డి గారు దీనికి స్పందించి వెంటనే సందీప్ కుటుంబానికి మీరు ఆర్థిక సాయం చేయండి అని తెలపడం జరిగింది. ఈరోజు మరి శ్రద్ధ ఆరోగ్య ఆరోగ్యాలతోటి ఆ వైద్యం నుంచి బయటపడాలని, మరికొందరు దాతలు ఇవ్వాలని ఉంటే కూడా ఈ శ్రద్ధ కుటుంబానికి సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి శ్రద్ధకు మంచి మనోధైర్యం కల్పించి మరి ఈ ఆర్థిక సాయం ద్వారా ఇతోధిక సాయం అని గుర్తించి మరి వైద్యం అందించాలని వాళ్ళ తండ్రి గారైనటువంటి సందీప్ గారికి ఉదయనందన్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మరి ఆధునిక గ్రామదర్శిని ఉదయనందన్ రెడ్డి గారి సైన్యం ఏదైతే ఉన్నదో సోషల్ మీడియా ఉద్యోగులు, అనుచరులు అందరం సమిష్టిగా ఈరోజు వచ్చి ఈ ఇరవై వేల రూపాయలను మరి శ్రద్ధ వాళ్ళ నాన్న సందీప్కు వాళ్ళ నాన్న కూడా ఆర్థికంగా సాయం అందజేయడం జరుగుతూ ఉన్నది.
సందీప్, మాది కల్వల గ్రామం. అయితే త్రీ మంత్స్ బ్యాక్ మా పాప యాక్సిడెంట్ అయింది. చిన్న ఇంటి దగ్గర పడితే అది బోను లోపల బ్రెయిన్ అనేది స్వెల్లింగ్ వస్తే బోన్ తీసేసారు. బోన్ తీసేయడం వల్ల మళ్ళీ వన్ మంత్ తర్వాత ఆ బోన్ రిప్లేస్మెంట్ చేసి దాని వన్ రిప్లేస్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ వన్ మంత్ తర్వాత దానికి బోన్కి ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పి కంప్లీట్గా బోన్ తీసేసారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ బోన్ పెట్టడానికి దగ్గర దగ్గర ఎనిమిది లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్లు చెప్పారు హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్లో. దానికి మా శాయశక్తులా పెట్టి చేసినాం. ఈ ఇంతలా ఉదయానందన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా పరిస్థితి అని చెప్తే సార్ వెంటనే స్పందించి నాకు సాయం చేసిండు. దీనికి సంబంధించిన జడ్పీటీసీ ప్రభాకర్ అన్న, మరియు నారన్న, మా డి సమ్మయ్య, చల్లూరు హరీష్, మహేందర్ వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేసి నా వెనుకుండి నాకు ఆర్థిక సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.